Hi, welcome to the Fire Brand T V. మొన్న యాక్చువల్గా ఆ ఫిలిం గురించి చెప్పాం, కూలీ గురించి చెప్పాం కదా. సో ఇటువంటి పెద్ద సినిమాలైనా చిన్న సినిమాలైనా కొంచెం మీడియోకర్గా ఉన్న సినిమాలైనా ప్రతిదీ యాక్చువల్గా it should run well. ఈలోగా మన తెలుగులో మటుకు ఫెడరేషన్ వాళ్ళు స్ట్రైక్ చేయడం, దానికి ఛాంబర్ వచ్చి నిర్మాతల తరపున అది కరెక్ట్ కాదంటాం, ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ బోత్ సైడ్స్ ఎమికబుల్గా చేయాలి యాక్చువల్గా. ఎందుకంటే ఆర్టీసీ గురించి చెప్పాను, కేసీఆర్ మీ ఇష్టం మేము మటుకు పెంచం రేట్లు అని అన్నారు. చేత పరిస్థితులను బట్టి ఖజానా ఖాళీ చేసుకునే ఏ గవర్నమెంట్ ఇవ్వదు. అదేవిధంగా ప్రొడ్యూసర్ మొత్తం నెత్తిమీద ఎంగేజ్కి వెళ్ళిపోయాడు. అది మీకు ఇష్టం ఉంటే చేయాలి. ఫెడరేషన్ ఎగెనెస్ట్గా మాట్లాడతాం కాదు, అందరికీ సమానంగా మాట్లాడాలి యాక్చువల్గా. Because cinema తీసేవాళ్ళు మాలాటికి అమావాస్యకి పున్నానికి తీసేవాళ్ళ కంటే రొటీన్గా తీసేవాళ్ళకి చాలా చాలా దెబ్బ వస్తుంది. వాళ్ళకి రెండు మూడు సినిమాలు తీస్తే రెండు సినిమాలు పోతే మళ్ళీ ఒక సినిమా హిట్ అయితే ఆ రెండు సినిమాల్లో ఉన్నది రికవర్ అవుతుంది. ఏదో దాన్ని ఏమంటారు, రొటేషన్ కింగ్ లాగా అవటం తప్పితే ఏం జరగదు. సో ఇప్పుడు దాన్ని పక్కన పెడితే అది ఏదో విధంగా సాల్వ్ చేసుకోవడం మంచిది. యాక్చువల్గా ఎవరికి నష్టం రాకుండా చేయాలి. ఒకే ఒకేసారి ముప్పై పర్సెంట్ మటుకు పెంచడం not correct. ఎవడు పెంచుతాడు? అసలే నష్టాలు వచ్చి జనాలు ఏడుస్తుంటారు. ఉండాలి, you have to go according to the wind. A I వచ్చింది, ఎంతోమంది జాబులు పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి అంటే ఏం చేయగలడు? పెద్ద పెద్ద బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్లే we cannot help it అన్నారు. పది మంది చేసేది ఒక ఏఐ చేస్తుంది, చాట్ జీపీటీ చేస్తుంది. ఆ విధంగా సినిమాల్లో కూడా ఏఐ వచ్చిన తర్వాత చాలా చాలా మందికి జాబులు పోతాయి. నేను ఎప్పుడో ఏఐ గురించి త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టాను ఫేస్బుక్లో. ఏఐ వచ్చిందని సంతోషపడినంత చేపు ఉండదు, ఎందుకంటే it is going to ruin many people's lives. So ఆ విధంగా ఏఐ కూడా సినిమాల్లో బాగా ఎక్కువ వాడేస్తారు. టూ మచ్గా వాడేస్తే ఆర్టిఫిషియల్గా వాడేస్తే సింథటిక్గా ఉంటుంది. ఏఐ కానీ గ్రాఫిక్స్ కానీ ఎనీథింగ్ టూ మచ్గా ఉండకూడదు, ఏది అతిగా ఉండకూడదు. అతిగా ఉంటే సినిమాలు ఆడవు యాక్చువల్గా. So that is what happen for Shankar, director Shankar. అది మంచి డైరెక్టర్ కాదని కాదు, చాలామంది చేస్తారు. ఎక్కువ టెక్నాలజీని ఇంటెలిజెన్స్ని వాడేసుకుంటే ఇలాగ ఉంటుంది, న్యాచురల్ ఫీల్ పోతుంది యాక్చువల్గా. సో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సకల కళా వల్లభుడు అంటారు. ఎప్పుడో ఒకసారి కొంచెం ఎక్కువ మాట్లాడేవాడు అన్నాను, కానీ తర్వాత అన్ని భాషలు మాట్లాడగలిగి అన్ని క్రాఫ్ట్స్ బాగా తెలుసు అతనికి. పాట పాడగలడు, బాగా యాక్ట్ చేయగలడు, ఫైట్స్ చేయగలడు, ఇమోషనల్ సీన్స్ బాగా చేయగలడు. ఇప్పుడు also now is also looking little tall. ఏమన్నా మరి కింద గ్రౌండ్ కెమెరా పెట్టిన వల్ల ఇటు hrithik roshan కూడా ఒక what you call that ఒకప్పుడు మన ప్రభాస్కున్న ఇది ఉండేది యాక్చువల్గా అతనికి. ఇప్పుడు ప్రభాస్కున్న ఇమేజ్ hrithik roshan ఉండేది ఒక టైంలో. ఇప్పుడు because is very romantic and muscular mascular kind of person, is body gym freak అనమాట. సో ఆ విధంగా is got everything. ఇప్పుడు ఆ సినిమా ప్రమోషన్ చాలా బాగుంది యాక్చువల్గా. చాలామంది ప్రమోషన్లు గంటల తరబడి చూపించి వెనకాల అందరు లైన్గా నుంచుని ఒకటిని ఒకటిని పొగుడుకుని ఒకరిని ఒకటి పొగుడు చిరాకు వచ్చింది యాక్చువల్గా. ప్రమోషన్కి జనరల్గా I don't relish. యాక్చువల్గా ప్రమోషన్ స్టార్ట్ అయింది సినిమాకి ఏదో విధంగా ప్రమోషన్ కావాలని స్టార్ట్ అయింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకపోతే కోకిల సినిమాతో స్టార్ట్ అయింది నైన్టీన్ ఎయిటీ నైన్లో. చిరంజీవిని శ్రీదేవిని పిలిచి ఆడియో ఫంక్షన్ పెట్టాం, first function of its kind in India. దాని తర్వాత చాలామంది చేశారు. తర్వాత ఆడియో డిమాండ్ పడిపోవడంతో ఇంకా ఏదో విధంగా ఒక ప్రమోషన్ కావాలని చెప్పేసి ఆ ప్రమోషన్ చేసే కంపెనీలు కూడా బయలుదేరి కొన్ని చిన్న సినిమాలకైతే వాళ్ళు డబ్బులు పెట్టుకోరు, పెద్ద సినిమాలకైతే బ్రాండ్లు వస్తాయి కాబట్టి వాళ్ళే తిరిగి డబ్బులు కూడా ఇవ్వచ్చు ప్రొడ్యూసర్స్కి. అంటే ఆ స్టేజ్ మీదకి వచ్చే వాళ్ళని బట్టి ఉంటుంది. చాలాసార్లు చెప్పాను విషయం, చిరంజీవి లాగా పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఏమన్నా పాల్గొంటే దానికి you that ఎవరైతే ఈవెంట్ చేస్తున్నారో they will get so much of support from the brands. So ఆ విధంగా నిన్న చాలా సింపుల్గా క్లుప్తంగా, యాక్చువల్గా సింపుల్ అండ్ బ్యూటిఫుల్ అంటారు కదా, అలాగా సింపుల్గా నాకు అనిపించింది. ఒక ఐఎన్ అనే డైరెక్టేషన్ డైరెక్ట్ చేసిన war two అనే దానికి సినిమాకి జూనియర్ ఎన్టీఆర్ చాలా చక్కగా మాట్లాడారు. ఒకరి తర్వాత ఒకరు చాలా బాగా మాట్లాడారు. పెద్ద ఎక్కువ టైం తీసుకోకుండా not more than seven eight minutes లాగా బాగా మాట్లాడారు. Trivikram Srinivas as as it is is a good dialogue writer కాబట్టి చాలా వాళ్ళకంటే అందరికంటే అక్కడ ఉన్న వాళ్ళు అందరికంటే పెద్దవాడు కాబట్టి నాగవంశీ గురించి, నార్త్ ఇండియన్ డైరెక్టర్ గురించి, జూనియర్ ఎన్టీఆర్ గురించి చాలా బాగా మాట్లాడాడు. ఒకప్పుడు దేవరా రిలీజ్ అయినప్పుడు దేవరా నామ సంవత్సరం సంవత్సరం అని చెప్పాను. ఇప్పుడు వచ్చి రితిక్ రామ సంవత్సరం ఏదో చాలా చమత్కారంగా అన్నాడు. ఆ సాంస్క్రిటైజ్డ్ వెకాబులరీ యాక్చువల్గా because he was born in as a Brahmin అవి ఉంటాయి సాధారణంగా. Even otherwise he's got a very good flair to write dialogues. బాగా మాట్లాడాడు. జూనియర్ ఎన్టీఆర్ ఎక్సలెంట్గా బాగా మాట్లాడాడు. యాక్చువల్గా మంచి మాటకారి అతను. కొంతకాలం బిగినింగే త్వరలో చాలా ఎర్లీగానే ఎక్కువ మాట్లాడేస్తున్నాడు అన్నట్టుగా ఒకసారి ఫీల్ అయ్యాము. బట్ అదర్వైజ్ దాని తర్వాత నేను అతనికి అన్ని కళల్లోనూ బాగా ప్రావీణ్యత రావడం కారణం వాళ్ళ మదర్ అతనికి భరతనాట్యం నేర్పించడం, సకల కళలకి ప్రాధాన్యమైన ఒక ఫౌండేషన్ కాబట్టి ఎక్స్ప్రెషన్స్, భాషలు వచ్చు, being a mother tongue Kannada వచ్చు, తెలుగు వచ్చు, తెలుగులో మళ్ళీ తెలంగాణ భాష మాండలికం వచ్చు, ఆంధ్ర వచ్చు, అన్నీ మాట్లాడగలిగి ఫైట్స్, ఎమోషన్స్, acting, ఒక జీలో ఉన్న వ్యక్తి అతను. నౌ ఈ ఎస్టాబ్లిష్డ్. చాలా బాగుంది యాక్చువల్గాను. చాలా చాలా బాగా మాట్లాడాడు అతను. మిగతా వాళ్ళు కూడా డైరెక్ట్ కూడా మాట్లాడితే త్రివిక్రమ్ మీద కొంచెం ట్రాన్స్లేట్ చేసినట్టున్నాడు అందరు. Even that Nagavamsi upcoming dashing producer, young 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 guy. So ఒక సినిమా తర్వాత సినిమా, ఈ సినిమా అతను తీసుకున్నాడు, బిగినింగ్లోనే కమిటెడ్, నాకు తెలియదు కానీ but it's okay, it should do well. కానీ ఆ ఒక మాట ఎవరో అన్నారు, నాగవంశీ అన్నట్టున్నాడు. ఎందుకంటే ఆ భయం ఒకటి ఉంది. ఒకప్పుడు భయం ఏంటంటే ఏంటంటే ఇది డబ్బింగ్ సినిమా కాదు, స్ట్రైట్ సినిమాయే, స్ట్రైట్ సినిమా కన్నా అంటే ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకున్నాడు డైరెక్టర్ అని ఇవన్నీ బాగా మాట్లాడిన కూడాను. అంతకుముందు మునుపు ఎక్కువ అతను డబ్బింగ్ సినిమాలు కహోనా ప్యారా ఇవన్నీ ఏమైనా ఆడే ఉన్నాయో తెలియదు కానీ ఆ నార్త్ ఇండియన్ స్టార్కి మన సౌత్ స్టార్ పెద్ద స్టార్ అనుకున్న పాన్ ఇండియా స్టార్ వెళ్తే వాళ్ళకి బెనిఫిట్ అది పాన్ ఇండియాలో. Because అక్కడ ఆర్ఆర్ఆర్ ఆడడం, ఇంకా ఇంకా చాలా నాటు నాటు సాంగ్ పెద్ద పాపులర్ అవ్వటం, వీటితోటి ప్లస్ జూనియర్ ఎన్టీఆర్కి సర్వేలో చాలా ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న స్టార్ కింద అక్కడ ఏదో ఒక మంచి మంచి సర్వే చేసే కంపెనీ ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాకే చెప్పింది ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్. మొత్తం అక్కడ షారూఖ్ ఖాన్ వీళ్ళందరినీ కంపేర్ చేస్తే ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న హీరో ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్ని వచ్చింది. నేను చాలాసార్లు చెప్పాను. సో ఇక్కడ ఏంటంటే నేను వాస్తవం మాట్లాడతాను. సో అదే వేరే హీరోలను హర్ట్ చేయడం కాదు, మనకు పాన్ ఇండియా హీరో ఆల్రెడీ వీళ్ళకంటే ముందు అయిపోయిన ప్రభాస్ ఒక లెవెల్లో ఉన్నాడు. దాని తర్వాత చాలామంది పాన్ ఇండియా అయితే బాగుంటుంది, ఇంక్లూడింగ్ the Vijay Deverakonda కూడా పాన్ ఇండియా అయితే మనకి ఎవరికి గర్వకారణం, మనకి తెలుగు తెలుగు భాష వాళ్ళకి గర్వకారణం. అక్కడ మళ్ళీ రాష్ట్రాలు విభజించి తెలంగాణ వాడు అయ్యాడా, ఆంధ్ర వాడు అయ్యాడు ఆ పక్కన పెడితే junior N T R has scored lot of marks. అంచేత ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా ప్రమోషన్ ఎవరికంటే హృతిక్ రోషన్కే, you are going to come to Telugu అని చెప్పేసి, because Bollywood is in declining position ఉంది కాబట్టి it is been falling almost. ఎందుకంటే వాళ్ళ సినిమాలు నచ్చక మొహం ఒత్తేసి సౌత్లో కూడా తమిళ సినిమాల కంటే అన్ని భాషల కంటే తెలుగు కన్నడకు బాగుంది. కన్నడ కూడా ప్రశాంత్ నీల్ అనే ఓం బలా అనే ప్రొడక్షన్ వాళ్ళు మొదలుపెట్టి కాంతారా అని, కేజీఎఫ్ అని ఇవన్నీ సినిమాలు రావడంతో డెఫినెట్గా it has given a very good mileage for Kannada industry. Kannada ఇండస్ట్రీని ఒక హై లెవెల్కి ఆఫ్టర్ రాజ్ కుమార్ గారు మధ్యలో వాళ్ళ అబ్బాయిలు వచ్చినా కూడా పునీత్ రాజ్ కుమార్ వరకు ఒక లెవెల్కి ఉన్న పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్ళిన మట్టుకు ప్రశాంత్ నీలు, ఓబల్లా ప్రొడక్షన్స్ ఎవరో ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ధైర్యం చేసి మనం కూడా బాగా ఖర్చు పెట్టి ఎందుకు తీయకూడదు అని తీస్తే అవి బాగా ఫలించినాయి. K G F one, K G F two and also Kantara in between ఒక చిన్న సినిమా తీసి అది కూడా పెద్ద సక్సెస్ అయింది యాక్చువల్గా. సో ఇవి వీటి తెలుగు కన్నడకి ఉన్న ఆదరణ తమిళకి తగ్గింది. మలయాళంకి ఎప్పుడు లేదు. ఒక్క సినిమా ఆ పృథ్వీరాజ్ సుకుమార్ తీసిన లూసిఫర్ టూ what ఆ ఒక్క సినిమా తప్పితే మిగతా అన్నీ జనరల్గా వాడతాయి వాళ్ళ స్టేట్లోనూ. అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ భాషల్లో డబ్ చేసి ఓటీటీలు వేస్తారు కాబట్టి మంచి వాళ్ళ సినిమాలు కూడా బాగుంటాయి. ఇంగ్లీష్ని ఒకవేళ అడాప్ట్ చేసుకున్నా తెలిసి తెలియకుండా బాగా నేటివిటీగా తీసి అక్కడే జరుగుతున్నట్టుగా పాయింట్ మటుకు తీసి బాగా చేస్తారు కాబట్టి వాళ్ళు of course they are literates also more. కానీ ఎక్కువ జనాదరణ పొంది జనరంజకం అయ్యి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా బాగా డిమాండ్ ఉన్న సినిమాలు తెలుగులో ఉన్న పెద్ద సినిమాలు. మరి అలాగని మరి ఇక్కడ చిన్న సినిమాలు బాగోలేవంటే ఇక్కడ మన డొమెస్టిక్ అఫేర్లో జరుగుతున్న వేరు. కొన్ని కొన్ని సినిమాలకి థియేటర్లు లేవు, థియేటర్లు భరించలేరు, మల్టీప్లెక్స్లు దొరకవు. ఎన్నిటి మీద ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సినిమాలు ఓటీటీలోకే రిలీజ్ చేయాలనే ధోరణి వచ్చేసింది కాబట్టి అది వేరే సమస్య. ఓవరాల్ పెద్ద చిన్న అని తీ తీసేస్తే సినిమాలు బాగా సుభిక్షంగా ఆడుతూ బాగా ఉన్న industry Telugu industry and Kannada also because of big films. అవి చిన్న సినిమాలు కూడా ఆడే పరిస్థితి రావాలంటే కథాంశం బాగుండాలి. కథాంశంలో పాన్ ఇండియా కథాంశం ఉంటే చిన్న సినిమా కూడా పెద్ద, చాలా కాలం చెప్తున్నాను ఈ విషయం. అంచేత అవి కూడా ఆడతాయి. అలా ప్లాన్ చేసుకుని అన్ని భాషల్లోనూ ఉన్న ఆర్టిస్టులు కూడా అందులో ఇన్కార్పొరేట్ చేస్తే చిన్న సినిమా కూడా పెద్ద సినిమా అవుతుంది. పెద్ద అంటే ఏంటి, పాన్ ఇండియా సినిమా అవ్వచ్చు. ఆ లెవెల్ కేరళ స్టోరీ చెప్పాను, ఆల్సో కాశ్మీర్ ఫైల్స్ అని చెప్పి, ఇవన్నీ అందరూ అలాంటి సినిమాలు తీయాలి కాదు. Something you take some adventures, some modern mystery చాలా బాగుంటాయి. మరి జాన్ అలాగంటి సినిమాయే కదా శ్రద్ధా కపూర్ యాక్ట్ చేసిన, నాకు పెద్ద బిగినింగ్ నుంచి నచ్చలేదు కానీ సినిమా చాలా ఎక్కువ కలెక్ట్ చేసింది. స్త్రీ టూ అను ఇవి అవి కొంచెం ట్రాష్గా ఉన్నా కూడా ప్రజలకి ఎక్కువ మంది ఆడియన్స్కి మంచి ఆర్టిస్ట్ ఉంటే she will drag the audience. సినిమాలో ఆ టైప్ ఆఫ్ హారర్, ఆ టైప్ ఆఫ్ జనాలు నచ్చుతుంది. నాకు నచ్చలేదు బిగినింగ్ నుంచి కూడా సినిమా, బట్ సరే నాకు నచ్చడం కాదు యాక్చువల్లీ, ఇంకా క్లాస్గా తీయ ఇంకా బాగా తీయరు అనుకుంటాను కానీ అలా అది చాలు, ఇంకా బాగా తీస్తే ఆడకపోవచ్చు, ఇలా ఇదే కరెక్ట్ అయ్యి ఉంటుంది కూడా నెక్స్ట్. సో స్త్రీ టూ గురించి చెప్తాను, చాలా ఎక్కువ కలెక్ట్ చేసింది. ఈ మధ్యన ఇంకొక సినిమా కూడా చూసాం, ఒక లవ్ స్టోరీ, ఎంత బాగా ఆడింది అది, బ్యూటిఫుల్ సయారా ఏదో సినిమా. అది అది ఎంత అయి ఉంటుంది మహా ఉంటే వాళ్ళకి టెన్ టు ఫిఫ్టీన్ క్రోర్స్ అయి ఉంటుంది. వాళ్ళు ట్వంటీ అంటున్నారు యాక్చువల్గా. టెన్ టు ఫిఫ్టీన్ క్రోర్స్ కొత్త వాళ్ళతో ఇటు బాలీవుడ్ అనేది పెద్ద ఎక్కువ. చిన్న సినిమా అక్కడ కూడా మూడు నాలుగు కోట్లను తీసేవారు మొన్నటి వరకు, ఇప్పుడు ఐదు ఆరు అవుతుంది. అటువంటి దీనికి ఇరవై ఇరవై కోట్లు అవి అంత సీన్ లేదు, అందరూ కొత్త వాళ్ళు. ఆషికీ టూని మళ్ళా కొన్ని కొన్ని సీన్లు మార్చి అదేవిధంగా లిటిల్ ప్యాథాస్ అన్నీ కలగబోసి తీసి ఒక తీశారు కాబట్టి సినిమా బాగుంది. తీసి పాడేయాలని కాదు, it's it's big blockbuster. So అలాగే తెలివితేటలుగా తీసిన సినిమాలు ఏంటి, సాయిరాత్ అనే సినిమా తీశారు మరాఠీలో వాళ్ళు. సో అటువంటి సినిమాలు చాలా వచ్చినాయి మరి మన సౌత్లో. సీతాకోకచిలక చాలా చాలా లవ్ స్టోరీస్ వచ్చినాయి. మ్యూజిక్ కూడా ఆల్మోస్ట్ సాయిరాత్లో ఇళయరాజా యొక్క టైప్ ఆఫ్ ప్యాటర్న్ పట్టుకొచ్చి చేశారు యాక్చువల్గా. సో ఆ ఫ్లేవర్ వచ్చేటట్టు చేశారు. పాటలు బాగున్నాయి, వితౌట్ పాటలు కూడా సినిమా చూసాను నేను, అలా కూడా బాగుంది. హృదయాన్ని హత్తుకునేటట్టుగా కొంచెం లవ్ స్టోరీ తీస్తే మినిమం గ్యారంటీ ఉంటుంది. Love story, modern love story can be done. So ఆ విధంగా ఇప్పుడు ఈ సినిమా గురించి ఎక్కువ మాట్లాడుకోవాలంటే వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకోవాలి, because it's good film. ఇది తెలుగు సినిమా అంటున్నారు కానీ ఆ డబ్బింగ్ వాసన అనేది Hrithik Roshan is minus in Telugu యాక్చువల్గా.
Junior N T R is plus for Bollywood and Hrithik Roshan is minus for Telugu. నువ్వు ఎంత కాదనుకున్నాను, ఒకప్పుడు మణిరత్నం సినిమాకి చాలా వే బ్యాక్ అతను నన్ను కంపెనీగా సరదాగా రమ్మన్నాడు కూడా, ప్రమోషన్ జరుగుతున్నప్పుడు. ఆ కొన్న వ్యక్తి ఎవరో తెలుసున్న ఆయన ప్రసాద్ గారని, జన ఏదో జనప్రియ వైజాగ్ వాళ్ళ వాళ్ళ అతను కొనుక్కున్నాడు ఆ సినిమాని, గురువు అనే సినిమాని. అంబానీ ఫ్యామిలీ మీద కొంచెం ట్విస్ట్ అండ్ టర్న్ చేసి ఒక సినిమా తీసాడు, బాగానే ఉంటుంది, రెహమాన్ మ్యూజిక్ బాగుంటుంది. అది ఇక్కడ ఏదో డిజా డిజాస్టర్ కారణం వచ్చి దానికి ఆ type of fully Hindi people ఉన్న సినిమాని ఒక డబ్బింగ్ సినిమా, డబ్బింగే అది అయినా కూడా ఎక్కువ యాక్సెప్ట్ చే చేయరు యాక్చువల్గా. తమిళ్లో అసలు చేయరు, తెలుగులో ఇంకొంచెం బెటర్. కానీ ఒక తెలుగు ఆర్టిస్ట్ అన్న ఉండాలి, అక్కడ ఎవరు లేరు. అందా ఒక ఐశ్వర్యరాయ్ తప్పితే, ఐశ్వర్య తెలుగు అమ్మాయి ఏం కాదు, తుళు అమ్మాయి ఎవరో. So what ever it is, హిందీలోని బాలీవుడ్ star కింద లెక్క. ఆ సినిమాకి జరిగినట్టుగానే ఒక హిందీ స్టార్ ఎప్పుడైతే ప్రామినెంట్గా కనిపించాడో మన పాన్ ఇండియా సినిమాలో, తెలుగుకి మైనస్ అది. మిగతా క్యారెక్టర్లు ఉండొచ్చు, అన్ని క్యారెక్టర్లు ప్యాడింగ్లో ఉండే వాళ్ళందరూ నార్త్, తమిళ్, మలయాళం, మరాఠీ, బెంగాలీ వీళ్ళందరూ కూడా భోజ్పూరిలో ఉన్న మంచి అందరం అందరూ ఎవరైతే పాపులర్ అయ్యారో అందరికీ యూట్యూబ్లో తెలుసు మనకి, సోషల్ మీడియాలో వాళ్ళని పెట్టుకుని తీయొచ్చు. కానీ మెయిన్ క్యారెక్టర్లో బాలీవుడ్ ఉండటం వలన మనకు మైనస్ అది యాక్చువల్గా. ఇది యాక్చువల్ ఫ్యాక్ట్. రేపు పొద్దున ఆ సినిమా చాలా అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఉంటే నాలుగైదు రోజుల వరకు ఎవరికి చెప్పకుండా జూనియర్ ఎన్టీఆర్ చాలా బాగా చెప్పాడు. It's true also. నాలుగైదు రోజులు దున్నేసింది అనుకో సినిమా, ఇటువంటి రివ్యూ చెప్పి పనికిమాల వాళ్ళు చెప్పే రివ్యూలు చెప్పకుండా ఆపగలిగితే గవర్నమెంట్ డెఫినెట్గా సినిమా బాగుంటుంది. తను అదే ఉద్దేశంతో రివ్యూల గురించి అనకుండా ఈ నాలుగైదు రోజులు అందులో జరిగే ట్విస్టుల గురించి చెప్పొద్దు అని చాలా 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 బాగా చెప్పాడు. మేబీ నేను ట్రైలర్ గురించి చెప్పాను already two three months back అనుకుంటా. ట్రైలర్ చాలా కాలం అయింది, నాకు నచ్చింది, చాలా పాలిష్డ్గా చాలా బాగుంది యాక్చువల్గా. Junior N T R also look good. ఇక్కడ సుమ్మ ఒక మంచి మాట ఉంది యాక్చువల్గా. ఇందులో అంటే ప్రొటాగనిస్ట్ అంటే హీరో అంటారు మన భాషలోను, ప్రోటాగనిస్ట్, యాంటాగనిస్ట్ అంటే విలన్. వీరిద్దరు యాక్ట్ చేశారు కాబట్టి ఇందులో హీరో ఎవరో, ఎనిమి ఎవరని, విలన్ ఎవరని ఈ స్టేజ్ మీద. అప్పుడు ఇంకోటి అంది యాక్చువల్గా, తనకు ఆ అమ్మాయికి చెప్పారేమో అలాగా, జూనియర్ ఎన్టీఆర్కి వచ్చి hrithik roshan విలన్, hrithik roshan వచ్చి రితిక్ రోషన్కి వచ్చి జూనియర్ ఎన్టీఆర్ విలన్ అని బాగా చెప్పింది యాక్చువల్గా. That is అంటే they are good people or bad people but they don't get along well అనేది ఒక పోటీ ఏదో ఉండి ఉంటుంది. ఆ విధమైన కథాంశం ఇతివృత్తం మంచిదే, మంచిది కింద కనిపిస్తుంది. ఇక్కడ మటుకు hrithik roshan మైనస్ తెలుగుకి, మరి జూనియర్ ఎన్టీఆర్ మైనస్గా junior N T R is double plus for అది ఆర్ఆర్ఆర్ దున్నేసింది. అతనికి మంచి అనాలిసిస్ కూడా వచ్చింది.
అతని సర్వేలో. సో ఆ విధంగా అంటే మనం తక్కువ చేయట్లేదు. hrithik roshan ఫాదర్ కూడా మనకు కావాల్సిన వాడే. విశ్వనాథ్ గారి దగ్గర సినిమాలు చేశాడు సప్తపది, రాకేష్ రోషన్. అప్పటికి అతను పుట్టాడో లేదో తెలియదు కూడా, కుర్రోడు అయి ఉంటాడు యాక్చువల్గా. So whatever it is, మంచి నటుడు, మంచి మ్యాస్కులర్ కైండ్ ఆఫ్ బిల్ట్, అక్కడ మంచి మంచి కహోనా ప్యార్, మంచి మంచి సినిమాలు యాక్ట్ చేసాడు అతను యాక్చువల్గా. క్రిష్ అనేది మంచి మంచి అదే మంచి సినిమాలు యాక్ట్ చేయడు. అతని సినిమాలన్నీ కూడా అవుట్ స్టాండింగ్గా ఉండే సినిమాలు, వాళ్ళ ఫాదర్ డైరెక్షన్లోనే వాళ్ళ ఓన్లోనే చాలా కష్టపడి తీసుకున్న సినిమాలు. సో అతను కూడా బాగా మాట్లాడాడు. అతను అతనికి వచ్చింది కొంచెం కొంచెం మాట్లాడాడు. ఓకే, that's okay. అది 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 కాదు కానీ డైరెక్టర్ కూడా రెండు మూడు మాటలు ఏం చెప్పాలనుకున్నాడు, ఇద్దరినే చాలా బాగా చూసుకుని బాగా వాళ్ళిద్దరిని బ్యాలెన్స్ చేయాలని నేను చాలా హోంవర్క్ చేశాను అవి చెప్పాడు. ఇవన్నీ కరెక్టే, అందరూ చేస్తారు, చేయాలి కూడా. ఇక్కడ ఈ సినిమా ప్రమోషన్ మటుకు బాగుంది, అందరూ ఎక్కువ సుత్తి లేకుండా టక టక టక, ఇంక్లూడింగ్ నాగవంశీ ఆల్సో, అతను కూడా మంచి మాటగారు అనేటట్టుగా అందరూ అనుకునేటట్టుగా చాలా బాగా మాట్లాడు. మీరు అందరూ నన్ను ఒకవేళ సినిమా బాగా తిడతారు కదా, అదేవిధంగా తిట్టినా తిట్టండి కానీ but this is going to be surprising astonishing film అన్నట్టుగానే చెప్పాడు. యాక్చువల్లీ ఈ విషయం ఆల్ the best. So అంటే సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా చేసుకుంటూ వెళ్ళే వాళ్ళని మనం చాలా చాలా ఎంకరేజ్ చేయాలి. అతను ఆ మీడియాని ఎదుర్కొన్నప్పుడు ఇంకా కొత్త కాబట్టి, కొత్త ఉంది, చాలా సినిమాలు తీసాడు. బట్ అందులో కొంచెం కొన్ని అఫెన్సివ్గా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఏం కావాలి, ఏదో విధంగా వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్న పెట్టుకున్న యూట్యూబ్లకి వ్యూవర్షిప్ రావాలి కాబట్టి పనికి పనులు క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. ఇంకా మనం ఏం అనలేం. That is the attitude of this visual జర్నలిస్ట్లో whatever it is. But అతను అతను కూడా చాలా బాగా మాట్లాడాడు, క్లుప్తంగా మాట్లాడి ఇది డబ్బింగ్ సినిమా కింద ఫీల్ అవ్వకూడదు, because it's straight film కంటే స్ట్రైట్ తెలుగు డైరెక్టర్స్ కంటే బాగా టేకెన్ ఇయర్స్ టేకెన్ కేర్ అన్నట్టుగా ఆ అయన్ అన్న అతను డైరెక్టర్ పేరు అనుకుంటా, అతను బాగా చేశాడు. ఈ సినిమా గురించి నేను ఎందుకు చెప్పానంటే ట్రైలర్ గురించి ఆల్రెడీ బాగుందని చెప్పాను నేను. I still remember ఏ ఛానల్కి చెప్పానో I don't know, but ఇది మా మన ఛానల్లోనే చెప్పడం కారణం ఏంటంటే ఇది ఎవ్రీబడి should need అని అండర్స్టాండింగ్. ఇది ఇది జూనియర్ ఎన్టీఆర్ సినిమాలాగా చూడాలి. జూనియర్ ఎన్టీఆర్ పక్కన ఇంకో క్యారెక్టర్ బాలీవుడ్ చేసేటట్టు అని అనుకోవాలి తప్పితే ఆర్ఆర్ఆర్ లాగా చిరంజీవి గారు అబ్బాయికి ఎక్కువ వాల్యూ ఇచ్చాడు రాజమౌళి, ఇతనికి తక్కువ ఇచ్చాడు. No director will do that, especially Rajamouli లాంటి వాడు చేయడు. వాళ్ళిద్దరికీ పేరు కరెక్ట్గా వచ్చింది. ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క దాని మీద వ్యామోహం పెంచుకుంటూ ఉంటారు ఆడియన్స్, అదే తప్పితే ఇద్దరికీ సమానం. అదేవిధంగా ఇందులో కూడా ఇద్దరికి సమానంగా ఉండొచ్చు, ఒక్కొక్కసారి హెచ్చు తగులు ఉండొచ్చు. హెచ్చు తగులు పెడితే ఆ డైరెక్టర్ దెబ్బతింటాడు కాబట్టి పెట్టడు. ఎందుకంటే సౌత్లో బాగా ఆడితే అక్కడ ఆడేసేట్టు లెక్క, అక్కడ ఎలాగ ఆడద్ది. ఇందాక చెప్పిన థీరీ ఏంటంటే Junior N T R is double plus for Bollywood and other Hindi speaking states అతనికి ఉన్న పేరుకి. Hrithik Roshan is a just a character, is a minus for Telugu.
That's my not review, my my feeling about this film. Promotion చాలా బాగుంది, డెఫినెట్గా సినిమా కూడా బాగుండాలి మరి.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.